Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం నలగంపల్లి గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ ఎన్పి విక్రమ్ తన స్వగ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు తన తండ్రి చెల్లెలు జ్ఞాపకార్థం స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్, మండల టీడీపీ అధ్యక్షుడు ఎన్పి జయప్రకాష్ నాయుడు చేతుల మీద మంగళవారం క్రీడా సామాగ్రి వితరణ చేశారు. ఈ సందర్భంగా ఎన్పి జయప్రకాష్ నాయుడు మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదివి గొప్ప స్థాయికి చేరుకోవాలని, మీకు ఆట స్థలం ఏర్పాటుకు ఎమ్మెల్యేకి తెలిపి ఏర్పాటు చేస్తానని అన్నారు. ఎన్పి విక్రమ్ మాట్లాడుతూ మా తండ్రి ఈ కార్యక్రమాన్ని ముప్పై సంవత్సరాల ముందు నుండి చేపట్టారని, ఇప్పుడు అదే కార్యక్రమాన్ని మా కుటుంబ సభ్యులు కొనసాగిస్తున్నట్లు తెలిపారు. ఎవరైతే పదవ తరగతిలో స్కూల్కి ఫస్ట్ వస్తారో వారికి ల్యాప్టాప్ బహుమతిగా ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకొని గొప్ప స్థాయికి వెళ్లాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్పి జయచంద్ర నాయుడు, ఎన్పి శ్యామలమ్మ, స్థానిక సర్పంచ్ శిబా స్వామిదాసు, ఎంపీటీసీ ప్రసన్న విజయ్ కుమార్, ఎన్పి ధరణి, జనార్దన్ గౌడ్, నాగరాజు గౌడ్, మడుపోలూరు సూరి, టీకే హరిప్రసాద్, చందు, నవీన్, భార్గవ్, ఎన్పి విక్రమ్ కుటుంబ సభ్యులు, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, గ్రామస్తులు, మండల టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రామ పెద్దలకి, మన సర్పంచ్ గత ముప్పై ఏళ్ళుగా నాన్న స్టార్ట్ చేశారు మా చెల్లెల జ్ఞాపకార్థంగా. ఆమె చనిపోయాక సో ఏదో ఒకటి చేయాలంటే ఆయన స్కూల్కి ఏదో చేద్దాము, మీలాంటి చిన్నపిల్లల్లో మా ఆయన కూతుర్ని మా చెల్లిని చూసుకుందామనే ఒక ఐడియాతో వచ్చి ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి జరిగింది. ఇప్పుడు గత ఈ సంవత్సరము మేము డిసెంబర్ థర్టీ ప్రతి సంవత్సరం ఆమె పుట్టినరోజు, ఆ రోజుకి వచ్చేది ఆనవాయితీ ఇక్కడ. కాకపోతే ఈసారి రాలేకపోయినాం. But I sincerely thank the school teachers. ఆ రోజు మేము లేకపోయినా ఆ రోజు ఇదే విధంగా మీరంతా కలిసి గ్యాదర్ చేసి చేసిన దానికి I heartfully thanks అండి. సో ఇది కల్చరు, ఈ ట్రెడిషన్ అనేది మా నాన్నగారు చనిపోయాక గత పదేళ్ళుగా నేను యుఎస్ నుంచి వచ్చాక నేను కంటిన్యూ చేస్తున్నా. సో ఈసారి ఇంకొక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే కరెక్ట్గా ఎలక్షన్ల ముందర ఒక త్రీ ఫోర్ మంత్స్ ముందర కొన్ని టేక్ మంద కొన్ని స్కూల్స్లో మాకు నలగాంపల్లో మీరు అన్నీ ఇస్తారు సార్, మాకు ఏదైనా స్కూల్ కిట్స్ ఇది స్టూడెంట్స్కి స్పోర్ట్స్ ఆడేదానికి ఏవి ఎటువంటి ఇవి లేవని చెప్తే సరే చేద్దాంలేండి అని చెప్పి కిట్స్ అన్నీ రెడీ చేద్దాం అనేటప్పుడు నా పెద్ద కూతురు ఇషిక వాళ్ళు అదే టైంలో స్కూల్లో వాళ్ళు ఎవరైనా స్కూల్స్కి, బెంగళూరులో స్కూల్స్కి ఏదైనా చారిటీ చేయాలా, ఒక మంచి పని చేయాలని చెప్పి ఒక అరవై వేలు అందరితో మాట్లాడి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీల దగ్గర పోయి గ్యాదర్ చేశారు. సో నేను అప్పుడు చెప్పాను వాళ్ళతో, ఎక్కడ బెంగళూరులో ఇచ్చిన వాళ్ళన్నా మన ఊర్లో పోయి మన మన స్కూల్లో, మన నలగాంపూర్లో, మన మండలంలో ఇచ్చుకుందాము, బాగుంటుందమ్మా అంటే. So that's when last time మన ఎలక్షన్ అప్పుడు తుమ్మపాలెంలో స్టార్ట్ చేసాము. మళ్ళీ అన్ని స్కూల్స్కి వచ్చిద్దామనేటప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల ఇవ్వలేకపోయాం. సో ఆ కార్యక్రమం ఇప్పుడు డిలే ఇప్పటి వరకు వచ్చింది. సో పిల్లలు రెడీనా స్పోర్ట్స్కి? సో ఈరోజు మీకు ఇంకోటి కూడా చెప్పాలనుకున్నా. ఏం చెప్పాలనుకున్నా తెలిసిన? థామస్ ఎల్వా ఎడిసన్ తెలుసా మీకు? ఎవరు? బల్బు కనుక్కున్నారు కదా. ఈరోజు మనకి బల్బు, మనంతా ఇంత హ్యాపీగా కూర్చొని రాత్రి పగలు చదువుకుంటూ ఉన్నామంటే థామస్ ఎల్వా ఎడిసన్ ఆయన బల్బు కనుక్కున్న వల్ల. ఆయన ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? Our greatest weakness lies in giving up. తెలుగులో చెప్తాను, right? And the only certain way to succeed is trying it one more time. అంటే మనం, మీరు చదువుకుంటున్నారు పిల్లలు, టీచర్ కొట్టాడనో లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరో బయట ఆడుకుంటూ ఉంటారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.